Hi, welcome to Prabhas fans 782. ఇంతవరకు మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ చూశారు ఎంటర్టైన్మెంట్ పర్పస్లో. ప్రజెంట్ నేను ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం ఒక స్వీట్తో వంట స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ ఎప్పుడు ఈ ఛానల్ని చూడని వాళ్ళు దయచేసి చూసి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అసలు. ఓకే, ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటి అంటే టేస్టీ టేస్టీ రవ్వలాడు అండి. ఓకే, రవ్వలాడు ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ మనం ఒక కళాయిలోని రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ చూసారు కదా కొబ్బరి కూరు ఎలా నీట్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కేజీ నూకకి కేజీ పంచదార అవసరం అవుతుంది. సో మనం కేజీ నూకకి కేజీ పంచదార ఒక గ్లాస్ని మెజర్మెంట్ తీసుకొని మనం యూజ్ చేయాలి. ఓకేనా? చూసారుగా, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనం ఫస్ట్ నేతిలో నెయ్యిని తీసుకోవాలి. నెక్స్ట్ మనం బాగా నేతిలో మనం రవ్వని ఫ్రై చేసుకోవాలండి. చెప్పాను కదా ఇందాక తీసుకున్న మీరు ఏదైతే గ్లాస్ తీసుకున్నారో అదే గ్లాస్ని యూజ్ చేయాలండి, పంచదారకు కానీ రవ్వకు కానీ. దీన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మిక్స్ అవ్వాలండి. బాగా మిక్స్ అయితేనే మనకు టేస్టీ టేస్టీగా రవ్వలాడు రావడం జరుగుతుంది. ఓకే, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకి కలర్ అనేది షేడ్ అవ్వాలండి. చూడండి, కలర్ కొద్ది కొద్దిగా షేడ్ అవడం జరుగుతుంది. ఇది మనకి కరెక్ట్గా బ్రౌన్ కలర్, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, దీన్ని మనం వేరే ప్లేట్లో ఇలా తీసుకోవాలండి. చూసారుగా మనం గ్రైండ్ చేసిన కొబ్బరి కూర. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే నేతిలోని కొబ్బరి కూరని మనం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే నేతిలో కొబ్బరి కూర ఫ్రై చేసుకోవడం వల్ల రవ్వలాడు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి స్మెల్తో చాలా టేస్టీ టేస్టీగా స్వీట్గా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు కూడా ఇలానే ట్రై చేయండి. చూసిన వాళ్ళు ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
కొంచెం ఆగండి.
చూసారుగా, కొబ్బరి కూర ఒక 5 మినిట్స్ ఇలా మనం ఫ్రై చేశాక కలర్ షేడ్ అవుతుంది. చూసారుగా, ఇక్కడ ఇలా బ్రౌన్ కలర్లో షేడ్ అయింది. ఎంత చక్కగా షేడ్ అయింది చూసారు కదా.
ఇది అవసరం.
మనకి ఒకే టైంలో మనం ఫ్రై చేయడం మనకి అంతగా ఎగదండి కొబ్బరి కూర. అందుకే 2 టైమ్స్లో ఇక్కడ ఫ్రై చేయడం జరిగింది. నీట్గా చక్కగా గుండగా అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు తీసుకున్న ఆ కొబ్బరి కూరని ముందుగా వేసుకున్న గోధుమ నూకలో మనం మిక్స్ చేసుకోవాలండి జాగ్రత్తగా. దీన్ని రెండింటిని ఇప్పుడు జాగ్రత్తగా మిక్స్ చేయాలి. వేడిగా ఉన్నా పర్వాలేదండి, it's okay.
ఇలా మూడిట్లో
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఇలా జాగ్రత్తగా మనం మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నేను వీడియో వంట పెడుతున్నాను, దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ మనం ఇందాక చెప్పాంగా పంచదార కేజీ తీసుకోవాలని, సేమ్ గ్లాస్ అని చెప్పానుగా.
తీయాలి వయ్యాన్ని.
సో అదే గ్లాస్ని మెజర్మెంట్గా తీసుకోవాలి. పంచదార ఇక్కడ యాక్చువల్గా మేము పెద్ద గుండె యూజ్ చేసామండి. సో అందుకని మేము మిక్స్ చేసుకుంటున్నాము. చిన్న పంచదార, I mean పంచదార చిన్నగా ఉంటుంది కదా, అది మనం మిక్స్ చేయని అవసరం లేదు. పెద్దది కాబట్టి నేను మిక్స్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మనం మిక్స్ చేసింది యూజ్ చేస్తున్నాం. మేము కేజీ నూక తీసుకోవడం జరిగిందండి, అందుకే మేము కేజీ పంచదార ఇక్కడ యూజ్ చేసాము. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుంటున్నామండి జాగ్రత్తగా. మనం యాక్చువల్గా యాలకులు ఇదే టైంలోనే అప్లై యాలకులు గుండ చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. మేము ఇక్కడ వేయటం లేదు, బట్ స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. వాసన చాలా బాగా వస్తుంది తెలుసా. నేతిలో చక్కగా వేపుకోవడం జరిగింది కాబట్టి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం పాలుని మరిగించుకుని సైడ్కి పెట్టుకొని కొద్దిగా చల్లగా అయ్యాక దాన్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి.
చెప్తున్నావా?
మనం కలుపుకునేటప్పుడు చూసుకోండి, ఎందుకంటే షుగర్ బాగా కలవాలి కదా నూకలో. ఇప్పుడు పాలుని తీసుకొని మనం మిక్స్ చేసుకుందాం.
వెయ్యి వాసన రాలే.
జాగ్రత్తగా కలుపుకోవాలండి. బట్ స్మెల్ మాత్రం అదిరిపోతుందండి నిజంగా. మీరు ఇక్కడ లేరు కానీ స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది.
ఇలా వేసుకోవాలి. పాలు సరిపడినట్టుగా, మరీ ఎక్కువ వేసుకోవద్దండి, పుర్రుగా అయిపోద్ది. సరిపడినట్టుగా వేసుకోవాలి. కలుపుకుంటూ మనం పాలు యాడ్ చేసుకుంటే మనకి ఆ లెవెల్ ఎలా ఏంటి అనేది మనకి తెలుస్తుంది.
మేము జంతికలు.
చూసారుగా, జాగ్రత్తగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ ఒక 5 minutes 10 minutes నీట్గా కలుపుకోవాలండి. పాలు మరీ ఎక్కువ వేయొద్దు, మిల్క్ లెవెల్ మరీ ఎక్కువగా ఉండకూడదు. యాలకులు యూజ్ చేసుకోవాలంటే యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది బాదం యూజ్ చేస్తారు, యాలకులు యూజ్ చేస్తారు. నేను ఇక్కడ యూజ్ చేయడం లేదు, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంట్లో నోట్లో పెట్టుకున్నాను, చూశాను, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ప్లీజ్ ట్రై చేయండి ఇంట్లో, ఓకేనా? ఇలా నీట్గా కలుపుకోవాలి. మొత్తం ఓవరాల్గా ఎక్కడ కూడా పొడిగా ఉంచకుండా మొత్తం అంతా మిక్స్ అయినట్టుగా జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారుగా ఎలా వచ్చిందో. చేసుకోవాలి. సేమ్ మన లాడు ఎలా అయితే చేసుకుంటాం, రోల్ చేసుకుంటామో అలానే. చూడండి ఎంత బాగా వచ్చాయి. చూడాలంటే నోరు ఊరిపోతుందిగా మీకు కూడా. అద్దిని అండి రవ్వ లాడుతో, రవ్వతో చేసిన లాడు, రవ్వ లాడు చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారుగా మాకు ఎన్ని వచ్చాయో, దాదాపు 100 చేసామండి మేము. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ప్లీజ్ ఈ వీడియో చూడండి, ఫుల్గా చూడండి, లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు.
అమ్మి తీసుకెళ్తావా?
Thank you for viewers. Please subscribe.